నిజంగా ఇక్కడ మరీ ఎక్కువ సమయం లేదు. రానున్న రోజుల్లో ఈ పరిస్థితులు మరింత దారుణంగా ఉంటాయి. ఎందుకంటే దేవుడు ఈ లోకాన్ని శిక్షించడానికి ఒక సమయం పెట్టాడు. ఆ శిక్ష మొదలైంది. అది మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, రెండు వేల పంతొమ్మిది నవంబర్లో కరోనా వైరస్ గురించి వార్త బయటకు వచ్చింది. అది విన్నప్పుడు ఎక్కడో చైనా కదా, వాళ్ళ ల్యాబ్లో వస్తే మనకేంటి ప్రాబ్లం అనుకున్నారు. నాలుగు నెలల తర్వాత సీన్ మారిపోయింది. ప్రపంచం అంతా ఎక్కడ చూసినా లాక్డౌన్ ఒక్కచోటే మొదలైంది, ప్రపంచానికి అంటింది. సేమ్ అదే విధంగా జరుగుతుంది ఇప్పుడు. ఎక్కడో ఉక్రెయిన్ రష్యా అనుకుంటున్నారు, ఎక్కడో ఇజ్రాయెల్ హమాస్ అనుకుంటున్నారు, ఎక్కడో అమెరికా అనుకుంటున్నారు, ఎక్కడో యూరోప్ కదా అనుకుంటున్నారు, మనకేం కాదులే అని అనుకుంటున్నారు. లోకస్తులు మనకంతా నెమ్మదిగా ఉంది అనుకుంటున్నారు. ఒక చిన్న వైరస్ అన్ని దేశాల మీద ఎంత ప్రభావం చూపిందో, అన్ని దేశాలను ఎలా నాశనం చేసిందో, ఇప్పుడు మనం చూస్తున్న ఈ యుద్ధాలు కూడా ప్రతి దేశాన్ని నాశనం చేయబోతున్నాయి. ఇది బైబిల్ చెప్తున్న వేదనలకు ప్రారంభం. వేళ్ల మీద లెక్కబెట్టే నెలలో సంవత్సరాలు అన్నట్టు ప్రపంచ పరిస్థితి ఉంది. మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదు. దేవుని ప్రవచనాల నెరవేర్పు రాకడ సమీపిస్తుందని మీకు తెలియజేయడమే నా ఉద్దేశం. మేం మీ ముందుకు తీసుకువస్తున్న విషయాలన్నీ సముద్రంలో ఒక చిన్న నీటి చుక్క లాంటివి మాత్రమే. ఇంకా ఎంతో సమాచారం ఉంది, ఎన్నో చెప్పాలి. సమయం వేగంగా ముందుకు వెళ్తుంది. కానీ ఆ పని భారం అంతా దేవునిదే. ఎవరికి ఎంత సమాచారం కావాలో ఆయనకు తెలుసు. ఎప్పుడు ఎటువంటి విషయాలు అందించాలో ఆయనకు తెలుసు. అయితే క్రైస్తవులమైన మనందరికీ ఒక విషయం తెలియాలి. మూడో ప్రపంచ యుద్ధం మొదలైంది. దాని ముగింపు ఇజ్రాయెల్లో యేసుక్రీస్తు రాకతో జరుగుతుంది. అప్పటి వరకు ఈ యుద్ధాలు పెరుగుతూనే ఉంటాయి. ఆగినట్టు అనిపిస్తాయి, కానీ వాటికి ముగింపు లేదు. ఎందుకంటే ఈ ప్రపంచ చరిత్రను, మహాబబులోను యొక్క చరిత్రను ముగించాల్సింది దేవుడే. ఆయనే రాజులకు రాజుగా వచ్చి ఏ రాజుల వలన నాయకుల వలన కాని సమాధానాన్ని దేవుడు తీసుకురాబోతున్నాడు. ఆయన మాత్రమే సమాధానానికి అధిపతి అని ఆయనకి పేరు. ఆయన వచ్చే వరకు ఈ లోకంలో నెమ్మది కనపడదు. Jesus coming soon, so be prepared.